మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. లోక్సభ సీట్ల వ్యవహారంపై సిపిఐ నేతలు కీలక వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో సిపిఐకి ఒక్క లోక్సభ సీటు అయినా ఇవ్వాలని నాయకులు డిమాండ్ చేశారు. తాము మొత్తం ఐదు పార్లమెంట్ స్థానాలను సూచించామన్నారు. ఈ క్రమంలో ఒక్క సీటు అయినా ఇవ్వకపోతే ఎన్నికల్లో పొత్తు కుదరదని ఆ పార్టీ నేత నారాయణ తెలిపారు. తెలంగాణలో తమ పార్టీ బలంగా ఉందన్న ఆయన ఒక్క సీటు అయినా ఇవ్వకపోతే ఎలా అని ప్రశ్నించారు. ఇప్పటికే కలిసి ఉన్నాం కదా అని Congress లైట్ తీసుకోవద్దని చెప్పారు. ఈ క్రమంలోనే కమ్యూనిస్టులతో కలిసి ఉంటేనే అధికార Congress కు మంచిదని అభిప్రాయం వ్యక్తం చేశారు. కాగా సిపిఐ నేతలు డిమాండ్ చేస్తున్న ఐదు స్థానాల్లో ఖమ్మం, నల్గొండ, భువనగిరి, వరంగల్ మరియు పెద్దపల్లి స్థానాలను సూచించామని, వీటిలో ఏదైనా ఒక స్థానాన్ని తమకు కేటాయించాలని ఆయన డిమాండ్ చేశారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.